Welcome back to our channel. నిన్న ఒక లైవ్ చేసాము, కానీ సడన్గా డేటా అయిపోయింది. డేటా అయిపోవడం వెంటనే అది కట్ అయిపోయింది. సో డిలీట్ చేయాల్సి వచ్చింది. ఎలా డిస్కనెక్ట్ అయ్యింది కూడా నాకు తెలియదు. సో ఈరోజు లైవ్ చేద్దామని ఇప్పుడు మూడు యాభై ఎనిమిది నిమిషాలు అయింది. టూ సెకండ్స్ తక్కువ, అంటే రెండు నిమిషాలు, ఒక నిమిషం తక్కువ నాలుగు అయింది. గైస్ రండి, అందరు ఎలా ఉన్నారు? లైవ్ షేర్ చేద్దాం. నా వాయిస్ వినబడుతుందా? ఇప్పుడు ఎలా చేద్దాం? ఏదో చెయ్యాలబ్బా అదే. ప్రస్తుతం నేను కుసుమ్ జంక్షన్లో ఉన్నానండి. కుసుమ్ జంక్షన్లోనే ఉండి లైవ్ చేస్తున్నాను. ఈవినింగ్ ఇప్పుడు సీతంపేట వెళ్ళాలి. ఏడు సౌండ్ వచ్చింది. బయట అయితే ఆటో స్టాండ్ అలా ఉంటాయి, అలా ఉంటాయి. బయట అయితే ఆటో స్టాండ్ అలా ఉంటాయి. బయట ఉన్నారు ఇంకా జనాలు. ఏసీ ఆన్ చేశాను, సో ఈ విధంగా ఉంది. బయట ఉన్న బయట ఉన్నారు ఇంకా జనాలు. ఏసీ ఆన్ చేశాను, సో ఈ విధంగా ఉంది. గైస్ ఎవరైనా రండి, ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి.
ఏసీ ఆన్ చేశాను. సో
లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి ఎవరైనా మన livevideo ని చూసిన ఎవరైనా కానీ ఫస్ట్ లైక్ ఇవ్వండి.
ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి.
చూస్తారు కానీ లైక్ ఇవ్వట్లేదు.
లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఎవరైనా మన livevideo ఎవరైనా కానీ ఫస్ట్ లైక్ ఇవ్వండి.
ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి.
చూస్తారు కానీ లైక్ ఇవ్వట్లేదు.
YouTube amount clinic. Prema Savara hi hi Prema Savara బావగారు. ఏంటి కట్టుకున్నావా బావా? యూట్యూబ్ నుండి వచ్చింది అనుకో, ఇంకేమి.
హాయ్ హాయ్ ప్రేమ సవర బావగారు.
జానులోనే G N C youth vibes hi Prema Savara. ఏటి వై జానలు జనాలు ఉన్నాయా? ఏటి వై ఏమంటున్నావు? రా రా బావ వాళ్ళు వచ్చారు. డోర్ క్లోజ్ చేసి. ఏట్లేదు, వీడియో చేస్తున్నాను. బావ వాళ్ళు వచ్చారు, సో వాళ్ళకి ఇన్వైట్ చేశాను. మౌత్ కనెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్ ఒకసారి. జనాలను ఎందుకు మోసం చేస్తావు నాయన? నేనేం మోసం చేశాను? అంత మాట అన్నావు ఏటివే నాయన? అంత మాట అంత మాట అన్నావు ఏటివే నాయన? జనాల్ని మోసం చేసావు అన్నావంటే అంత మాట అంత మాట. బావ పాడ్కాస్ట్ చెయ్యు. నాకు తెలియదు నాయన, ఇదే ఫస్ట్ టైం లైవ్ చేయడం కూడాను. అంటే చేశాను కానీ ఎలా చేయాలో కూడా మనకు తెలియదు. ఇంటికా లైవ్కి వస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి, మన వీడియోస్ని ఎక్కడి నుండి చూస్తున్నారు. టైం కానీ టైంకి నేను లైవ్ చేశాను నాలుగింటికి. నేను ఉన్నాను కదా చెప్తాను, చెప్పు అయ్యి ఇప్పుడు ఎలా చేయాలో.
టెన్ మినిట్స్ అయితే చాలు, మనం లైవ్ క్లోజ్ చేసేద్దాం. వచ్చిన వాళ్ళు ఎవరైనా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీ వీడియోస్లు వైజాగ్ నుంచి చూస్తున్నాను. Thank you for watching. Why
సరే బాయ్.
సరే, బాగా వెళ్ళిపోతుంటారు లాగా లోపలికి. కుసుమ్ జంక్షన్ ఆటో స్టాండ్ ఇది. జనాలు నిత్యం దిగుతారు, వెళ్తారు, వస్తారు. ప్రస్తుతం నేను ఇక్కడైతే ఉన్నాను. ఈవినింగ్ ఆరైతే నేను సీతంపేట వెళ్తాను. ఆరు దాకా ఇక్కడ ఉండి సీతంపేట నేనైతే వెళ్తానండి. నిన్న సిక్స్కో ఎన్నింటికో నేను లైవ్ చేశాను. బట్ ఏంటంటే డేటా సడన్గా అయిపోయిందండి, సో కట్ అయిపోయింది. ఆ వీడియో కూడాను సేవ్ అవ్వలేదన్నమాట, డిస్కనెక్ట్ అయిపోయింది. ఇంటర్వ్యూ లాగా చెయ్యి బావా. ఎలాగా, ఎవరెవరికి ఇంటర్వ్యూ? మా బాబురావు తమ్ముడు వచ్చాడు, కాలేజీకి వెళ్ళాడు అనమాట. ఇగో బయట ఉన్నాడు, ఇప్పుడు వస్తా లోపలికి. ఆ తమ్ముడి దగ్గర నేను వెళ్ళాలి, వేరే పర్సన్తో. అదే పాడ్కాస్ట్ అంటే ఓకే చేద్దాంలే. ఇగో ఇద్దరు ఫార్మసిస్టులు అనమాట వీళ్ళు, నా జూనియర్లు. ఇగో ఈ తమ్ముడు మహేష్ పేరు, తమ్ముడు బాబురావు. ఇద్దరు ఫార్మసిస్టులే,
నాకు
ఇద్దరు ఫార్మసిస్టులు వచ్చారనమాట.
అద్దంకి కాలేదు.
అదేమన్నారా?
ఏ ఏ అమ్మాయి అన్న కనుకో నాకు అమ్మాయి తెలియదు కానీ స్టడీ కండక్ట్ ఉంది ఆ పాత ఇక్కడ స్లాట్ బుక్ చేసినప్పుడు ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేయాలంటే అక్కడ వెళ్ళాలి ప్రయాణం ద్వారా.
స్లాట్ బుక్ చేసినప్పుడే చేసేస్తారులే వాళ్ళు.
ఓ కండక్టర్ లేని తప్పుడ కన్నా రెండు వేల
కాదు, స్టడీ కనెక్ట్ ఇక్కడే కదా ఇస్తారు వీళ్ళు.
అంతే ఇదే Pharmacy college
కాదు, కాలేజ్ అంట.
ఓహో, pharmacy college study conduct ప్రాబ్లమా?
Pharmacy pharmacy study.
మళ్ళీ అదొక పెంట.
అవును స్టడీ.
తమ్ముడు వచ్చేసి కాలేజ్కి వెళ్ళాడు. సో కాలేజ్కి వెళ్ళి వచ్చాడు అనమాట. పది నిమిషాలు అయింది వచ్చారు లైవ్. ఒక్క మా బావే ప్రేమ, తను ఒక్కడే మెసేజ్ చేస్తాండు, స్టార్ట్ చేస్తుండ్రు, ఎవరు చెయ్యట్లేదు.
బాగుంది.
వస్తుండ్రు వెనక్కి వెళ్ళిపోతుండ్రు. అయ్యి ఒకసారి ఇవ్వండి మొబైల్, livevideo చూద్దాం. డేటా ఉందా? మరి ఏం చేస్తాము? ఓకే, వాళ్ళ వైపు నుంచి ఏదో విషయాలు అడుగు.
రెండు వేల ఇరవై ఒకటిలో
గౌతమ్ హాయ్. ఏది మిస్టేక్?
ఇది రెండు వేల ఇరవై ఒకటి ఉందన్న, కొద్దిగా అలా మార్చేస్తే అయిపోద్ది కదా.
ఏది
రాను ఇప్పుడు ఎన్నో అయ్యారాను
ఏ ఏటి మార్చాలి ఇప్పుడు? ఏ
రెండు వేల ఇరవై అని పడాలి.
ఇరవయా?
ఇది ఉన్నాయి పెన్ ఉన్నాయి.
కాదు ఇరవయా?
ఏంటి
సున్నా చుట్టేయడమే.
అంత మేడం నగర నాకడి
ఏరా ఇన్యాత చెప్తా
రెండు వేల ఇరవై ఒకటా?
క్రే మా మా నాన్న పేరు బెన్నడు.
నువ్వు
ఇదేంటి దిద్దులేదా?
ఏది?
అది సున్నా పెట్టడానికి భయపడిపోతుండ్రు
అలా చేసి, ఎందుకంటే కాలేజీలోనే చేశారండి ఇది అనేస్తావు.
వాళ్ళు, అలాగే అంటారు భయపెట్టడానికి.
కాదు ఇరవయా?
అయితే మధ్య రెండు రెండు వేల ఇరవై ఒకటి అంటే సుత్తేస్తే
సున్నా చుట్టేయడమే.
చూడేదా
అయిపోతుంది అయితే
ఆ పెన్నుతోనే చుట్టే, కానీ సేమ్ పెన్ ఉండాలి.
సేమ్ పెన్
ఐదుగురు చూస్తున్నారు కానీ ఎవరు మెసేజ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఆర్పి మ్యూజిక్ స్టూడియో తమ్ముడు రామారావు తమ్ముడు హాయ్ హాయ్. ఎక్కడ ఉన్నావురా? వైజాగ్లో ఉన్నావా, ఇంట్లో ఉన్నావా?
Seven point one three. నాకు ఎయిట్ పాయింట్ సెవెన్ కన్నా.
హాయ్ హాయ్. మనం రిప్లై ఎలా ఇస్తాము? నాకు తెలియదు నాయన.
సుత్తేసి.
నేను పోయిపోతా ఉంటాం. ఏ గాలి సేమ్ పెన్ నంబడికి.
పదమూడు నిమిషాలు అయింది. మన గ్రూప్లో నుండి ఎవ్వరు నాకు మెసేజ్లు కానీ లైవ్ చూస్తుంటారా లేదా?
అవే చూడు, ఇలాగంటాడు, ఇలా తిప్పుతాడు, మన స్టాంప్ వేస్తాడు,
మా పెద్ద మనిషి వస్తాడు,
అయిపోయిందా పని?
ఇది వేస్తాడు, వెనకాల వేస్తాడు, చిక్కు మన స్టాంప్ వేస్తాడు.
ఇక వచ్చాడు మా ఎల్టీడు.
అయిందన్నాను కానీ ఇది
బస్సు ముందుగా బస్సు కొంచెం ఐరన్ అయింది కొంచెం.
ఇలాగ వెనకాల చూస్తాడు, చిక్కు వేస్తాడు.
అరే నీట్ కనబడుతున్నావురా. మా ల్యాబ్ టెక్నీషియన్ తిను మహేష్,
మోస్ట్ మోస్ట్
తిను ఫార్మసిస్ట్ మహేష్, తిను pharmacist Baburao.
మహేష్, lab technician Mahesh.
Add అయిపోయింది అలాగే
Live.
Live అవుతుంది మొత్తానికి.
నీ మొబైల్ నీ మొబైల్.
నాది కూడా టీసీలే కానీ
ప్రాంతగా మంచి గ్లో చేసి
టీసీ ఫోటో తీసానో లేదో కానీ సేమ్ అక్కడ కూడా నాకు తప్పు ఉంది తెలుసా. హాల్ టికెట్ తప్పు ఉంటుంది టీసీలోనే. హాల్ టికెట్ వేరు, అది వేరు. Eight zero seven two six six eight zero seven two six.
Guys like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఎంత?
ఏమి బాబురావు ఏంటి సంగతి?
ఎలాంటి వీడియోలు చేయాలో చెప్పండి గాయస్. కొంచెం వీలవ్వట్లేదు
అయితే ఇచ్చారా అయితే సర్టిఫికెట్?
కానీ
వీడియో చేయటానికి.
దేవుడి దయ వల్ల ఇంతవరకు నాకు ట్రై చేసి ట్రై చేసి అయిపోయింది.
ఫామ్ సైడ్ దానికి అయిపోయింది మేడం.
ఇంకా ఇంటర్మీడియట్
యా ఏ అయిపోయింది కదా మరి. అది మెయిన్ అదే మనకి కదా. ఇ- ఇచ్చారా అవి?
అక్కడ ఇచ్చినారు.
ఆహా.
కష్టపడి అటు ఇటు ప్రయత్నించి.
హాయ్ హాయ్ కవర్ మహేష్
ఇదే కదా పోయింది అన్నావు కదా అదే.
వచ్చింది ఇప్పుడు.
ఆ, ఓకే హాన్
కన్నా మారి
ఉమ్మడిది ఇది పోయింది ఇంటర్ది, ఇప్పుడు మొత్తానికి పోస్టల్ దొరికింది.
ఇది దొరికింది.
దీనికోసం
చాలా కష్టపడ్డాం.
విజయవాడ నుంచి వచ్చింది.
చాలా ఎన్ని బాధలు పడ్డాడో నిజంగా గైస్.
ఇది కూడా జాగ్రత్తగా ఉంచాలి. అదే
మనం సర్టిఫికెట్స్ అనేది చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి.
చాలా.
చెప్పాలంటే నేనే ఇంక సర్టిఫికెట్ తీసుకోలేదు, కాలేజీలో ఉన్నాయి.
బీఫామ్ ఫోర్త్ ఇయర్లోనే fourth year second sem fee reimbursement పడలేదు. M Pharm second year second
okay జాతి జిరాక్స్ మెకానిక్
second year అనుకుంటా ఫీజు రియంబర్స్మెంట్ పడలేదు. సో మరి సర్టిఫికెట్ అయితే అమౌంట్ కట్టాలంటున్నారు మేనేజ్మెంట్ వాళ్ళు, యాభై వేలు కట్టాలంట.
పుట్టినప్పుడు అక్కడ
మనం ఏం కడతాం యాభై వేలు? John Wesley Harika hi hi తమ్ముడు.
సెకండ్
ఎక్కడ వైజాగ్ నుండి చూస్తున్నావా లేకపోతే ఎక్కడ నుండి చూస్తున్నావా?
అయ్యరా అయ్యా
<laughs>
మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ.
అయ్యరా అయ్యా అయ్యరా అయ్యా
హాయ్ హాయ్.
కాన్ దాత పేరు నా అంటే మా బ్యాచ్ ఉన్నాం అందుకే. ఇంటర్వ్యూ లాగా చెయ్యి బావా.
ఇక్కడ టీసీలో
చేస్తాను చేస్తాను.
అయ్యరా అయ్యా.
ఇక్కడ సిక్స్ వన్ పడాలి. Y twenty P H two one six one roll number దాన్ని సిక్స్టీ గ్రాములు పడాలి.
హాయ్ హాయ్, లైక్ చేయండి లైక్ చేయండి.
అన్ని చోట్ల లక్షలు.
నీకు అవన్నీ చూసుకొని ఉండడు.
జాగ్రత్త
సర్టిఫికెట్ ఉందా లేదా అంతవరకే.
లేదా అక్కడే అకౌంటెంట్స్ ఏమంటారు వాళ్ళే ఇది చేశారు కరెక్ట్ చేశారు అని అర్థం.
ఆ, అవన్నీ పర్టికులర్గా చూసుకొని ఉండడు. చాలా మంది వస్తారు.
అలాగే స్టడీ కండక్ట్ వాళ్ళకి ఇదే.
స్టడీ కండక్ట్ అంటే మరి అన్ని సర్టిఫికెట్ ఒరిజినల్ వాళ్ళకి. తర్వాత తిప్పుతాడు, అన్ని కరెక్ట్గా ఉంటే వెనకాల స్టాంప్ గుద్దేసి వెళ్ళిపోతాడు.
తమ్ముడు జూనియర్, ఈ తమ్ముడు సీనియర్.
ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ సీనియర్.
ఎక్స్ గైడ్ గైడ్ చేస్తున్నాడు అనమాట, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని.
ఇంకేదరా మాట్లాడి
పెన్ను అమ్మాయి కానీ ఇక్కడ గుద్దే.
అదే ఇక్కడ కింద సంతకం ఉంది కానీ స్టాంప్ ఉంది, దానికన్నా ఇంకేటి ఉంది ప్రూఫ్?
చాలు జాగ్రత్త తర్వాత అయ్యా.
అవి కింద లేకపోతేనే ప్రాబ్లము.
లేదా ఒకటే జీరో పడిపోవాలన్నమాట.
అవునుగా.
అది ఇరవై ఒకటి ఇరవై పడింది కదా, ఆ ఇరవై ఒకటికి బదులుగా ఇరవై అని పడాలి. ఆ ఇరవై ఒకటి రాస్తారు అంతే.
ఏ సార్ రాసలు
ప్రిన్సిపల్ సార్ అక్కడ అక్కడ మన అసిస్టెంట్ ఉంది కాలేజీ,
అకౌంట్ వీళ్ళు ఉంటారు కదా,
కంప్యూటర్ అసిస్టెంట్ ఉంది, లేకపోతే అసిస్టెంట్ వాళ్ళే నింపారు.
ఓ పదహారు నుంచి
ఇరవై వాళ్ళు
ఫోర్ ఇయర్స్ కదా, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఇలా సున్ని సుట్టే
బతాం.
లైవ్ వస్తున్నా.
సిగ్గుపడుతున్నాడు టెక్నీషియన్.
వాడు సున్నా గలముడ సున్నా లాగిరగా
సర్కిల్ చుట్టి అయ్యా పర్వాలేదు.
పెర్ను కరెక్ట్ నిప్పురం
కరెక్ట్గా అరవై కదా నీకు చుట్టి నో ప్రాబ్లం ఏం కదా.
ఇదా నువ్వే చేయరా పోనీ.
ఓడ జీమ దమ్మోడే మరి బతకుండా కొలమంటే వద్దు అన్న సుడు
కరెక్ట్ కరెక్ట్గా అరవై కదా, అరవై కదా
Thank you guys, మన వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేయండి,
అయిపోయి సఫా
అంతేగా మరి, అందుకన్నా మరి ఏం గురు బట్ నా అవును
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ livevideo అయితే
ఈసీజీ
అవును కదా, అరవై కదా పదహారు
నేను ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతం మన ఫార్మసీ అదే మెడికల్ షాపు అలాగే క్లినిక్ కుసుమ్ జంక్షన్లో ఉంటుంది. ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వినియోగించుకోవాలని కోరుతున్నాను.
సెప్టెంబర్ ఇది మళ్ళా ఇరవై
అరవై ఒకటి
కంప్లీట్గా
కరెక్ట్ సున్నా
ఇరవై ఇరవై అని పెట్టేయాలి.
రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో రిజిస్ట్రేషన్ కోసమే కొన్ని రీజన్స్ వల్ల క్లినిక్ అయితే క్లోజ్ చేసాము.
నిప్పురం రౌండ్ సుట్టే.
పదహారు కదా,
గైస్
రెండు రెండు వేలు పదిహేడు వన్ ఇయర్,
లైవ్ అయితే క్లోజ్ చేసేస్తాను, ఓకేనా?
రెండు వేలు వన్ ఇయర్,
చేసేస్తాను, ఓకేనా?
రెండు వేలు పదిహేడు టు రెండు వేలు పద్దెనిమిది టూ ఇయర్ టూ ఇయర్, రెండు వేలు పద్దెనిమిది టు.